నమస్కారం, మీరు చూస్తున్నారు HN9 TV.
Tirupati జిల్లా నాయుడుపేటలోని కిన్నెర హోటల్ నందు వైసీపీ రాష్ట్ర కార్యదర్శి కట్టా సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ నాయకుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ ఆత్మీయ సమావేశంలో Sullurpeta MLA Kiliveti Sanjeevaiah, AMC chairman Thammireddy Janardhan Reddy, ZPTC Katta Jyothireddy, మాజీ ఎన్డీసీసీబీ డైరెక్టర్ కలికి మాధవరెడ్డి, వేణుంబాక లక్ష్మీనారాయణ రెడ్డి, సుబ్బారావు యాదవ్, కిషోర్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కట్టా సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ సూళ్లూరుపేట నియోజకవర్గంలో సంజీవయ్యని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆయన కోరారు. అనంతరం ఎమ్మెల్యే సంజీవయ్య మాట్లాడుతూ ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించి పార్టీని బలోపేతం చేస్తున్న కట్టా సుధాకర్ రెడ్డికి ఎమ్మెల్యే ధన్యవాదాలు తెలిపారు.
నేను 14 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాను. నేను ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో పేదవాడికి మేలు చేశాను. ఆ మేలు చేసి చూసి నాకు ఓటేయమనే ధైర్యం ఆయనకు లేదు. మన నాయకుడు అడుగుతున్నాం, మనం చేసాం కాబట్టి అడుగుతున్నాం, మనం చేసాం కాబట్టి అడుగుతున్నాం. ఈరోజు పేదవాడికి మంచి జరగాలి, పేదవాడికి ఇంకా కొనసాగాలి, మంచి జరగాలి. ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ అభివృద్ధి వైపు నడవాలి, సమాజంలో రుగ్మతలు పోవాలి, సమాజంలో అసమానతలు పోవాలి, ప్రతి ఒక్కరూ గౌరవంగా ఉండేదానికి మరి వాళ్ళని గౌరవంగా నిలబెట్టడానికి ఏదైతే మన నాయకుడు మరి కంకణం కట్టుకొని ప్రయత్నం చేస్తున్నాడో ఆ ప్రయత్నానికి మనం అందరం కూడా సహకరించాలి. ఆ ప్రయత్నాన్ని మనం కూడా ఆయనకి అండగా నిలబడి ప్రోత్సహించి ముందుకు నడిపిస్తే మన నాయకుడి యొక్క ఆశయం నెరవేరుతుంది. ఆయనకి ఏం కోరిక లేదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా పేదవాడి గుండెల్లో, పేదవాడి మనస్సులో చిరస్థాయిగా స్థానం ఉండాలని, ఆ స్థానం ఉండేదానికి ఆయన చేసే ప్రయత్నం, ఆ ప్రయత్నాన్ని మనం కూడా జరిపించాలి. మరి మనం అందరం కూడా కలిసికట్టుగా అమరికలు ఏదైనా ఉంటే మళ్ళీ చెప్తా ఉన్నా, ఏదైనా పొరపాటు ఉంటే మళ్ళీ మన్నించండి. మనం మళ్ళీ కొట్లాడుకునే కొట్లాడుకోవచ్చు. రేపు గట్టిగా పోరాటం చేయండి. ఏ ఎన్నిక కూడా మనం తక్కువగా తీసుకోవటం లేదు. ఎందుకంటే అవతల వాళ్ళు కూడా చాలా ధీమాగా ఉన్నారు, మేము గెలిచిపోతామని. ఆ ధీమాని మనం కట్టడి చేయాలి. పోరాటంతో ఖచ్చితంగా పోరాటం చేసడానికి మీరందరూ కూడా సహకరించాలి. అందరి
ఈ పార్టీ కార్యకర్తలు మన జెండా 10 సంవత్సరాల నుంచి మోసి ఎదురు చూస్తున్నారు. మనం గెలుస్తాము, ఆ జెండాని మీరు రెపరెపలాడించండి. మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని మీరు గుండెల్లో పెట్టుకోండి, వాళ్ళని అభిమానంగా చూడండి అని కూడా నేను విన్నవించుకుంటూ, అందుకే ఈ ఆత్మీయ సమావేశంలో నా మిత్రులందరికీ, ఇంకా ఈ మీడియా ద్వారా ఇతర ఇంకా ఉన్నటువంటి మండలాల్లో నా స్నేహితులకి ఈ యొక్క నా పిలుపు, ఈ యొక్క నా ఆలోచన, ఈ యొక్క నా నిర్ణయాన్ని తెలియజేస్తారని ఆశిస్తూ మన గౌరవనీయులు సంజీవయ్య గారు గెలుపు తథ్యమని.
అరచేతిలో సూర్యుడిని ఆపగలమా? ఖచ్చితంగా. అదే కాదు, ఎంపీ గారైనటువంటి గురుమూర్తి గారిని కూడా మనం గెలిపించి ఈ పార్టీని అధికారంలోకి తేవాలని ఆశిస్తూ ఈ
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.